దీన్ని కూడా హాఫ్ పార్ట్ చేయాలి. జాస్మిన్ పట్టు తీసుకొని, ఎందుకంటే కింద సీమ్ ఎలవెన్స్ వస్తుంది కదా, హ్యాండ్ షేప్ అందరికీ ఎలా మార్క్ చేసుకోవాలనేది ఈజీ. Anoos empire స్వాగతం. ఈ వీడియోలో నేను మగ్గం బ్లౌజ్కి హ్యాండ్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, మన దగ్గర బ్లౌజ్ ఉన్నప్పుడు ఈ బ్లౌజ్ని ఎలా కొలిచి మార్కింగ్ చేసుకోవాలి అనేది మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇలాంటి క్లాత్ పైన మగ్గం చేయరు, జాస్మిన్ పట్టు తీసుకొని వర్క్ చేస్తారు. దీని మీద చేసినప్పుడు కూడా అంత నీట్గా రాదు. బట్ నాకు క్లాత్ అవైలబుల్ లేకపోవటం, అర్జెంట్ అవటం వలన ఇదే క్లాత్ పెట్టేసి నేను ఇక్కడ Maggam work అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఓన్లీ హ్యాండ్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. మార్కింగ్ అనేది క్లాత్ని మంచానికి ఫిట్ చేసిన తర్వాత అయినా కానీ ఫిట్ చేయకముందైనా కానీ మనం మార్కింగ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను ముందుగానే క్లాత్ అనేది బ్లౌజ్ ఫిట్ చేసి ఉంచాను. ఫిట్ చేసి ఉంచిన తర్వాత ఫస్ట్ మనం ఈ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు ఎంత ఉందో ఒకసారి కొలిచేద్దాం. ఈ లాస్ట్ నుంచి ఇటు వరకు మెజర్ చేస్తే 34 ఇంచెస్ వచ్చింది. ఈ 34 ఇంచ్ని 2 పార్ట్స్గా డివైడ్ చేయాలి. డివైడ్ చేసి ఇక్కడ 34ని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తే 17 ఇంచెస్ కదా. ఈ 17 ఇంచెస్కి ఒక మార్క్ చేయాలి. ఇక్కడ మనం 2 పార్ట్స్గా ఎందుకు డివైడ్ చేసామంటే మనకి హ్యాండ్స్ రెండు, ఈ రెండు కూడా పక్క పక్కనే వచ్చేస్తాయి. ఒక హాఫ్ పార్ట్లో ఒక హ్యాండ్ వస్తుంది, ఇంకొక హాఫ్ పార్ట్లో ఇంకొక హ్యాండ్ వస్తుంది. ఇలా ఫస్ట్ రెండు సపరేట్ సపరేట్గా డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ ఎలా పెట్టాలనేది మీకు చూపిస్తాను. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ చేసిన దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ తీసేసుకోవాలి. అంటే ఇక్కడ మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేస్తున్నట్టుగా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత క్రింద వైపున 1 ఇంచ్ అనేది ఇక్కడ నుంచి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే కింద సీమ్ ఎలవెన్స్ వస్తుంది కదా, స్టిచ్ చేసే వాళ్ళకి కింద స్టిచెస్ కోసం క్లాత్ కావాలి కాబట్టి ఈ క్రింద నుంచి పైకి 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఈ మొత్తం 1 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇట్లా 1 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, దీనికి ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇట్లా క్రింద వైపున 1 ఇంచ్ లైన్ తీసుకున్నాను, మీకు ఇక్కడ విజిబుల్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఒక హ్యాండ్ మార్కింగ్ చేస్తున్నాను, ఎలాగో చూడండి. ఇట్లా మనం రెండు హ్యాండ్స్ సపరేట్ సపరేట్ చేసుకున్నాం కదా, కింద 1 ఇంచ్ లైన్ తీసుకున్నాం కదా. ఫస్ట్ ఇప్పుడు ఒక హ్యాండ్ మార్కింగ్ చేయాలంటే దీన్ని కూడా హాఫ్ పార్ట్ చేయాలి. అంటే మన హ్యాండ్లో మధ్య భాగం అనేది వచ్చేటట్లుగా మార్కింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ దీన్ని కూడా ఇక్కడ నుంచి ఇంతవరకు ఉందో చూసుకోండి. ఇక్కడ నుంచి మనకి 17 ఇంచెస్ వచ్చింది. 17 ఇంచెస్లో హాఫ్ అంటే 8.5 వస్తుంది కదా, 8.5కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా 8.5కి ఒక మార్క్ చేసుకున్న దానికి స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి.
ఇలా మనం సెంటర్లో ఒక లైన్ తీసుకోవటం వల్ల హ్యాండ్లో మిడిల్ పార్ట్ అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్తో ఎలా పెట్టాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్లో ఏదైనా ఒక హ్యాండ్ అనేది తీసుకోండి. ఫస్ట్ హ్యాండ్ లెంత్ ఎంత ఉంది అనేది మార్క్ చేద్దాము. ఇక్కడ మనకు కావాల్సింది ఓన్లీ ఒరిజినల్ మాత్రమే కావాలి. ఈ క్రింద వైపున సీమ్ ఎలివెన్స్కి ఆల్రెడీ ఇక్కడ 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా వదిలేసుకున్నాం కదా. ఈ పై వైపున సీమ్ ఎలివెన్స్ అనేది పై వైపున స్టిచ్ చేసే వాళ్ళు తీసుకుంటారు. సో మనకి కావాల్సింది ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ ఇక్కడ స్టిచ్ మనకు అర్థమవుతుంది కదా, ఈ స్టిచ్ పాయింట్ ఎక్కడ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ లెంత్ వరకు మాత్రమే మనం తీసుకోవాలి. ఎక్స్ట్రా స్టిచ్చెస్లోకి మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, వాళ్ళు Tailors వాళ్ళు తీసేసుకుంటారు. పైన షోల్డర్ పాయింట్ నుంచి నేను కొంచెం కూడా ఎక్స్ట్రా పెట్టట్లేదు, కరెక్ట్గా ఈ పాయింట్ నుంచి తీసుకుంటున్నాను. ఈ పాయింట్ నుంచి తీసుకొని ఎగ్జాక్ట్గా ఇక్కడ ఎంత వరకు ఉందో లెంత్ కొలిచాను. ఇక్కడ లెంత్ కొలిస్తే నాకు 10.25 ఇంచ్, 10.25 ఇంచ్ అనేది నాకు హ్యాండ్ లెంత్ వచ్చింది. సో ఈ హ్యాండ్ లెంత్ని ఇక్కడ నుంచి అంటే 1 ఇంచ్ మనం ఆల్రెడీ చేసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ కింద నుంచి కాకుండా 1 ఇంచ్ పై నుంచి 10.25 ఇంచుని స్ట్రైట్గా ఇక్కడ ఆల్రెడీ లైన్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ లైన్ ఎందుకు అనేది ఒకవేళ మీకు ఇంకా అర్థం కాకపోతే ఇక్కడ అబ్జర్వ్ చేయండి. హ్యాండ్ ఇది కదా, యాక్చువల్గా మనకి హ్యాండ్ మార్క్ చేస్తే ఇలా వస్తుంది. అంటే ఇక్కడ తీసుకున్న లైన్ అనేది ఇలా స్ట్రైట్ వచ్చినట్లు తీసుకున్న లైన్ ఇది ఈ వైపున ఇది ఇలా వచ్చేస్తుంది. సో నేను ఈ మిడిల్ పాయింట్ అనేది ఇక్కడ లైన్గా డ్రా చేసుకున్నాను, అంటే స్ట్రైట్గా ఉండడం కోసం. ఇప్పుడు మన హ్యాండ్ లెంత్ ఎంత ఉందనేది తీసుకున్నాం కదా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ చూసుకుందాం. ఇక్కడ అన్నీ కూడా కరెక్ట్గా ఈ స్టిచ్ పాయింట్ సమానంగా పెట్టేసుకొని కదలకుండా హ్యాండ్ లూజ్ చూద్దాం. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా నేను కొంచెం కూడా ఎక్కువ తీసుకోవట్లేదు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది, ఒక్క పాయింట్ తక్కువ 6 ఇంచెస్ వచ్చింది. ఈ 6 ఇంచెస్ నేను రౌండ్ తీసుకోలేదు, ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ మాత్రమే కొలిచాను. అంటే ఈ మిడిల్ సైడ్ నుంచి ఇటు ఒకవైపు మాత్రమే కొలిచాను. అండ్ ఇక్కడ కూడా నేను మెజర్ చేయటము ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మనకి ఇటువైపు 6 ఇంచెస్ ఉంది అంటే ఈ వైపు 6 ఇంచెస్ ఉంది అంటే ఈ వైపు కూడా 6 ఇంచెస్ ఉన్నట్లే కదా, అంటే మిడిల్ నుంచి. సో ఈ మిడిల్ నుంచి ఇటు కూడా నేను 6 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ హ్యాండ్ లెంత్ తీసుకున్నాం కదా, తర్వాత హ్యాండ్ లోపల నుంచి ఈ వైపున ఆర్మ్ డౌన్ అయినక్కడ ఇక్కడ కొంచెం అనేది డౌన్ అవుతుంది. ఈ డౌన్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాము. ఈ క్రింద నుంచి ఈ డౌన్ ఎంత ఉందో మెజర్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి చూస్తే కరెక్ట్గా ఈ స్టిచ్ వరకు ఎగ్జాక్ట్గా 7 ఇంచెస్ వచ్చేసింది. ఈ 7 ఇంచ్కి ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. అంటే మనకి ఈ వైపున 3 ఇంచెస్ తగ్గాలి అనేది. సేమ్ మెజర్మెంట్ ఇక్కడ నుంచి 10.25 వచ్చింది కదా, ఈ 10.25కి ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. అలానే 7 ఇంచ్ అన్నారు కదా, 10.25 నుంచి 7 ఇంచెస్ తీసేస్తే 3.25 కదా, ఈ 3.25కి ఒక మార్కింగ్. అలానే ఈ వైపు కూడా మొత్తం ఇదంతా 10.25 వచ్చేటట్లు మార్క్ చేసుకొని దాంట్లోంచి 3.25 అనేది డౌన్ చేసుకోండి. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి లెంత్ మార్కింగ్ తీసుకున్నాము. లెంత్లో నుంచి ఆర్మ్ డౌన్ అనేది వీళ్ళు ఇక్కడ 3.25 ఇంచ్ అనేది తగ్గించేసి 7 ఇంచ్ అనేది ఇట్లా డౌన్గా పెట్టేసుకున్నారు. సో అదే 7 ఇంచ్ అనేది ఇక్కడ నేను పెట్టేసుకున్నాను. 10.25లోంచి 7 ఇంచెస్ తీసేస్తే ఇక్కడికి ఒక మార్కింగ్ వస్తుంది కదా, ఈ మార్కింగ్ ఒక లైన్ పెట్టేసుకొని మొత్తం స్ట్రైట్గా ఒక లైన్ లాగా తీసుకోవాలంటే అంత ఈక్వల్ మెజర్మెంట్ ఉండాలి కాబట్టి ఇలా స్ట్రైట్గా తీసుకున్నాను. ఈ తీసుకున్న దానికి ఒక లైన్ అనేది గీసేద్దాం. ఇక్కడ నేను తీసుకున్న ఈ రెండు లైన్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా డౌన్ అయితే తీసుకున్నాము, బట్ ఇక్కడ ఈ ఆర్మ్ రౌండ్ ఈ లూజ్ ఎంత ఉందనేది మనం తీసుకోలేదు. మీరు ఇలాగైనా మెజర్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఈ స్టిచ్ నుంచి ఇది చెక్ చేసుకుంటూ ఇలాగైనా మీరు మెజర్ చేసుకోవచ్చు. చేసుకుంటే ఇక్కడ చూడండి 8.1 ఇంచ్ వచ్చింది. అంటే మీకు ఇలా మెజర్ చేసుకోకుండా మీకు ఇంకొకలా కూడా మెజర్ చెప్తాను చూడండి. ఈ కింద హ్యాండ్ లూజ్ మనకి ఎంత వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్ వచ్చింది కదా. ఆ 6 ఇంచెస్కి ఈ లైన్ పైన అంటే ఆర్మ్ డౌన్ తీసుకున్న ఈ లైన్ పైన ఇక్కడ ప్లస్ 2 ఇంచెస్ యాడ్ చేయండి. ఇది కింద hand loose exact measurement hand loose 6 inches, దానికి ప్లస్ 2 ఇంచ్ యాడ్ చేస్తే దీని లూజ్ అనేది వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఇదే దీన్ని ఇక్కడ పెట్టేసి కొలుస్తాం చూడండి. నేను ఇక్కడ పెట్టాను లైన్ లెంత్, ఇక్కడ లెంత్ నుంచి ఈ చివరి వరకు ఇక్కడ నేను ఒక మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఈ లెంత్ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి చూడండి ఒకసారి.
ఎట్లా ఉంది? ఎగ్జాక్ట్గా సరిపోయింది కదా. మనం ఇలాగైనా హ్యాండ్ లూజ్ తీసుకోవచ్చు, లేదంటే కింద ఉన్న ఈ 6 ఇంచెస్ లూజ్కి ప్లస్ 2 ఇంచెస్ యాడ్ చేసి తగ్గించిన ఈ లైన్ పైన మార్క్ చేసుకోవాలి. అంటే ఇది వచ్చేసి మనకి ఈ పార్ట్ మొత్తం అంటే హ్యాండ్ లూజ్తో కలిపి ఆర్మ్ డౌన్లో ఉన్న లూజ్తో కలిపి తీసుకున్నది. ఇలాగైనా మనం తీసుకోవచ్చు, ఇది పెట్టైనా మనం తీసుకోవచ్చు. సేమ్ మెజర్మెంట్ ఇటు సైడ్ కూడా కింద మనం తీసుకున్న hand loose 6 inches extra 2 inch, ఇలా మొత్తం ఇటు 8 ఇంచెస్ ఇటు 8 ఇంచెస్ మొత్తం కలిపి ఇదంతా ఓన్లీ ఒరిజినల్ మెజర్మెంట్ మాత్రమే. ఎక్స్ట్రా సీమ్ ఎలిమెంట్స్ అనేది ఇక్కడ యాడ్ చేయలేదు, ఎందుకంటే మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి అవి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడమే. సో ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి మన హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ నుంచి పైన ఇక్కడ తగ్గించిన లైన్కి ఇలా లైన్ తీసుకోవాలి, ఒక స్ట్రైట్ లైన్ ఇలా. సేమ్ ఈ వైపును కూడా ఇలా ఒక లైన్ తీసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ ఇక్కడ హ్యాండ్ టైప్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ షేప్ అందరికీ ఎలా మార్క్ చేసుకోవాలనేది ఈజీగా రాదు, పైన రౌండ్ కర్వ్ అనేది తిరగదు కాబట్టి మనం కర్వ్ ఈజీగా తిప్పుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోండి. అలానే ఇటు సైడ్ కూడా 2 ఇంచు లేదా 1.5 ఇంచు, అది మన ఇష్టము. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా దీని నుంచి దీనికి ఒక లైన్ తీసుకోండి. మనకి పైన ఉన్న క్లాత్ అవసరం లేదు, మనకు ఆర్మ్ డౌన్ దిగింది కదా, ఈ పైన ఉన్న మెజర్మెంట్ అవసరం లేదు. జస్ట్ మనకి ఆ 3 ఇంచెస్ తగ్గడానికి అనే కోసమే మనం ఇక్కడ లైన్ తీసుకున్నాము. సో ఇప్పుడు ఈ 2 ఇంచెస్ నుంచి దీనికి కూడా ఒక లైన్ తీసేసుకుందాం. తీసుకున్నాం కదా. ఇప్పుడు తీసుకున్న దాంట్లో లైట్గా రౌండ్ షేప్ వచ్చేటట్లు తీసేసుకుందాం. ఇక్కడ కొంచెం కరువు రానిచ్చేసేయండి చాలు. ఇలా ఇలా హ్యాండ్ తీసుకోవటం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మనం మగ్గం వర్క్కి మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ యాడ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మనకి బ్లౌజ్లో మిగులుతుంది కదా, ఈ సైడ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవడమే. ఇలా హ్యాండ్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది మీకు క్లియర్గా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. సేమ్ మెజర్మెంట్స్ బ్లౌజ్తో కానీ లేదంటే టేప్తో కానీ మెజర్ చేసుకొని రెండో హ్యాండ్ కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా రెండో హ్యాండ్ని కూడా ఈ హ్యాండ్కి ఎంత మెజర్మెంట్ వచ్చిందో టేప్తో మెజర్ చేసేసుకొని రెండో హ్యాండ్ని కూడా ఇక్కడ మార్కింగ్ చేసేసాను.
ఈ వీడియో లెంత్ అయి ఉండొచ్చు, కానీ మీకు క్లియర్గా అర్థం అవ్వాలి ఏ పార్ట్ ఎక్కడ వస్తుంది, ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుంది, లెంత్ ఎక్కడ వస్తుంది, లూజ్, ఇవన్నీ మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కాబట్టి ఇంత లెంత్గా ఇంత క్లియర్గా చెప్పాను. అలానే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి 30 డేస్ Maggam work ఛాలెంజ్ని చూడండి. మీరు ఆ కోర్సును కనుక నేర్చుకుంటే మీకు Maggam work అనేది 30 డేస్లో కంపల్సరీగా వచ్చేస్తుంది. మన ఛానల్లో Maggam work సంబంధించిన వీడియోసే కాకుండా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా, long frocks, tops, Punjabi dress ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి. Please subscribe.